నా పేరు గుగులోత్ బిచ్చు, విలేజ్ తండ ధర్మారం, మరిపెడ మండలం, మహబూబాబాద్ డిస్టిక్. అయితే పోయిన 3 సంవత్సరాలు అయింది మా అన్న బుక్ చేసి చెప్పిండులే, కానీ మేము అంతకన్నా పట్టించుకోలేదు. మేము వేరే తీసుకొస్తే మా తోటకు వచ్చి చూసేది మా అన్న, అదే స్వస్తిక్ తేజ తీసుకోండి, స్వస్తిక్ తేజ తీసుకోండి అంటే పోయిన సంవత్సరం చూసిన మా అన్న కొడుకు సూర్య అని ఆయనకు ఒక 10, గుగులోతు వీరన్న అని ఆయనకు 15, భావసింగ్ మా గెట్టుమడి బాణోత్ భావసింగ్ అని ఆయన కూడా ఒక 20 ప్యాకెట్లు తీసుకున్నాడండి. తీసుకొస్తే ఆయనకు మాకు చాలా డిఫరెంట్ ఉంది. మేము తీసుకొచ్చిన సీడ్స్కు ఆయనకు చాలా డిఫరెంట్ ఉంది. అయితే ఎమ్మటే చూసుకొని మీరు మిర్చి కాసి చూసుకొని ఎమ్మటే ఈ సంవత్సరం 10 మాలలు దీక్షలు ఉన్నప్పుడు 15 ప్యాకెట్లు చేసుకున్నాను నేను. చాలామంది మా వాళ్ళు ఇంకా 5-6 మంది బుక్ చేసుకున్నారు. పర్వాలేదండి, ఈ సైజు కూడా పర్వాలేదు, గ్రోతింగ్ కూడా బాగానే వస్తుంది, నల్లికి తట్టుకుంటుంది, మచ్చలు రావట్లేదు, హైట్ కూడా పర్వాలేదు. 5 ఫీట్ల కంటే ఎక్కువ నా హైట్ ఉంది. మా అన్న తోటలో ఉన్నా నేను, అయితే పర్వాలేదు, దీన్ని వేసుకోవచ్చండి. ఇది మాత్రం పక్క 100% మాత్రం పక్క అండి. 40 క్వింటాలు అంటే తక్కువ, 40 క్వింటాల కంటే ఒక 50 కేజీలు కూడా 10 కేజీలు కూడా తక్కువగా ఉండదు. బరాబర్ 40 కేజీలు క్వింటాలే అయింది ఇది. అది మాత్రం కరెక్ట్ వాస్తవం. ఇది చాలామంది రంజిత్ గుగులోత్ రంజిత్, బాణత్ భావసింగ్, మోహన్ అని, గుగులోత్ బిచ్చు నా పేరు, వీళ్ళు తోట చూసుకొని మేము మొత్తం బుక్ చేసుకున్నాం. వేరే రకం పూత క్రాప్ అది కాడాలు రాలుతున్నాయి. ఈ స్వస్తిక్ తేజ బాణత్ భావసింగ్ వేసింది మాత్రం అది పర్వాలేదు, మొత్తం ఎమ్మటే పువ్వు రాగానే పిందెలు రాలుతున్నాయి స్వస్తిక్ తేజ, అది పర్వాలేదు. అందు గురించే మేము ఎమ్మటే అప్పుడే బుక్ చేసుకున్నామండి. వాస్తవం చెప్పాలంటే పర్వాలేదు. నేను కూడా రైతు బిడ్డనే, 23 సంవత్సరాల కానుండి నేను మిర్చి పండిస్తున్నా. కానీ ఈ దీనికంటే మించింది మాత్రం నాకు ఇప్పటి వరకు చూడలేదు. నేను రైతు బిడ్డనే. నల్లిలు తట్టుకుంటుంది, ఎరుపు రాదు అంతకన్నా. ఇప్పుడు మొత్తం తోట కూడా చూసుకోండి మీరు, మొత్తం నల్లగా ఉన్నది, గ్రోతింగ్ కూడా పర్వాలేదు. దీన్ని ఆపినాం, తోట మంది ఎందుకు ఆపినాం అంటే మేము కూలీలు కష్టం అవుతుంది మాకు, అందు గురించి అవి గ్రోతింగ్ వస్తుంది, చాలా కొమ్మలు ఇరుగుతాయని ఈ దరిదాపు 20 రోజులు అయిందండి మందు ఆపేసినాం మేము, మందు కొడతలేము. అంటే నేను చెప్తున్నాను కాదు, నేను రైతు బిడ్డనే, కానీ వాస్తవం చెప్తాను నేను. ఎవరిష్టం వాళ్ళకు 3 సంవత్సరాల నుండి తీసుకోబిచ్చు తీసుకోబిచ్చు అని అన్నాడు మా అన్న, అంటే తీసుకోలేదు. వేరే వాళ్ళ అక్కడ వరంగల్ అక్కడ నుండి తీసుకున్నాను. స్వస్తిక్ తేజ గురించి గుంటూరు వాళ్ళ గురించి ఈ సంవత్సరం చూసింది నేను, పర్వాలేదు. అందు గురించి ఎమ్మటే బుక్ చేసుకున్నాను నేను. నాకు చూసి మా అన్న కొడుకు వాళ్ళు చాలామంది బుక్ చేశారు. ఏదైనా కింది నుండి క్రాప్ అండి, మూడో స్టెప్ ఇది, కింది నుండి క్రాప్ ఇది. అది పోతే మళ్ళీ ఇక 4 మాత్రం బరాబర్, ఐదో దానికి ఏంటంటే ఇక మనం చెప్పలేములే, కానీ 4 మాత్రం పక్కా వస్తుంది.
కానీ ఇందులో గింజలు బాగున్నాయండి. మా రవి అని మా అబ్బాయి, మా తమ్ముడు గట్టిమటి ఉన్నాడు. భావసింగ్ది, బిచ్చుది, భాస్కర్ది, ఆయన గింజలు మొత్తం లెక్క పెడితే మా 55, 56 వచ్చిందట. వేరే రకం వాళ్ళది కూడా ఒక 60 చిల్లర వచ్చింది. భావసింగ్ స్వస్తిక్ తేజ మాత్రం 96 వచ్చింది అన్నాడు. కొసకేదో తెంపినట్టుంది, మధ్య నుండి తెంపినట్టు మనకు తెలియదు వాస్తవం. ఇది 96 వచ్చిందన్న. అది తెలివి అంటే స్వస్తిక్ తేజ వాళ్ళది ఇలా అని ఆయన చెప్తే నేను ఎమ్మటే బుక్ చేసుకున్నప్పుడు హ్యాపీగా ఉంటారన్న. మనం ఏం చూస్తాం, 300, 400కు అలాంటి ప్యాకెట్లు చూసుకొస్తాం. వాస్తవం అది కూడా బాగానే మంచిగా కాస్తాయి, తూకానికి రాదు, డ్యామేజ్ అయింది, మచ్చలు వస్తుంది, కాడాలు రాలుతుంది. ఈ కాడాలు రాలదు, డ్యామేజ్ లేదు, హైట్ పెరుగుద్ది. ఇది 4వ స్టెప్, ఇది పర్వాలేదు, అన్ని విధాలుగా పక్కా నెంబర్ 1 అన్నట్టు. ఇది ఏదైనా బ్రాండ్ బ్రాండే ఉంటుందండి. స్వస్తిక్ తేజ బ్రాండ్ బ్రాండే ఉంటుంది. 500 రూపాయలు మనం షర్టు తీసుకున్నాం అనుకోండి, 500 రూపాయల షర్టు వేరే ఉంటుంది, 1000 రూపాయలు వేరే ఉంటుంది, 1500 వేరే ఉంటుంది, 2000 వేరే ఉంటుంది. అది కూడా అంతే. టీవీఎస్ టీవీఎస్ ఉంటుంది, సైకిల్ సైకిలే ఉంటుంది, బైక్ ఏదైనా బరాబరే ఉంటుందండి. దీనికి మించిన క్వాలిటీ లేదు. టేక్ టేక్ కర్రే ఉంటుంది, యాప యాపదే ఉంటుంది. పిండి కొదే రొట్టె పక్క 100% మాత్రం ఈ స్వస్తిక్ తేజ పెట్టుకోవచ్చు. రైతులందరికీ చెప్తాను. మేము 23 ఏళ్ళ కాడ నుండి వ్యవసాయం చేస్తున్నాను నేను, కానీ ఈ ఏలే, ఈ స్వస్తిక్ తేజ ఏలే ప్రైవేట్ అదే అదే ఇది అక్కడ నుండి ఇక్కడ నుండి అక్కడ నుండి తీసుకొచ్చి వేస్తాం మేము. కానీ ఇది మాత్రం పక్కా ఈ సంవత్సరం 2 ఎకరాలు వేసినాం కదా, 3 ఎకరాలు వేస్తాం మేము ఇప్పుడు. కానీ ఇంకా 15 టు ఇంకా 15 ఇవాళ రాపిస్తా. ఇలాంటి రకం చూడలేదు. అవి వేటు తూకానికి రాదు, గింజలు తక్కువ వస్తుంది. కానీ ఇది గింజ మాత్రం బరాబర్ పక్కా నెంబర్ 1 ఏకదమ్మున ఉన్నది. గింజ బాగుంది, గ్రోతింగ్ బాగా వస్తుంది, నల్లికి తట్టుకుంటుంది, మూర్త గిట్ల ఎక్కువ రాదు, అసలు వేటే మంచిగా వస్తుంది. ఇది కింది నుండి 3-4 స్టెప్ వరకు క్రాపినండి. ఇది వేరే రకం, వేరే మా వేరే రకం, ఇక అది మర్చిపోతాం. ఇక మేము వేరే రకం అన్నది మర్చిపోయి చాలా తేడా ఉంది. మాదేమో అక్కడోటి అక్కడోటి కాస్తుందండి. ఇది పర్వాలేదు, గుత్తులు గుత్తులు కాస్తాయి. నేను రైతు బిడ్డని, పర్వాలేదు, 100% మాత్రం తీసుకోవాల్సిందే. రైతు అందరు వేసుకోవచ్చు.
Swastik Teja.